రెండో పక్కన విజయసాయిరెడ్డి గారు, ఆయన chandrababu naidu గారి పైన కేసులు పెట్టే స్థాయి, ఎఫ్ఐఆర్ కడతారంట chandrababu naidu గారి పైన, మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారి పైన, ఆయన పైన హత్యాయత్నం జరిగిందంట. ఏమా విజయసాయిరెడ్డి, నీకు ఒకటి చెప్తూ ఉన్నా ఈరోజు నేను, నువ్వు భయపడాల్సింది chandrababu naidu గారిని చూసో అచ్చెన్నాయుడు గారిని చూసో కాదు, నీ ముఖ్యమంత్రి నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడు. నువ్వు సొంత చిన్నాన్ననే నిర్దాక్షిణ్యంగా బాత్రూంలో చంపేశాడు నీ ముఖ్యమంత్రి. ఇవాళ మాంత్రికుడి ప్రాణం అంతా చిలకలో ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి గుట్టంతా నీ దగ్గరే ఉంది కదయా. ఆయన గారు అవినీతి చిట్టా అంతా నీ సూట్ కేసులోనే ఉంది. కాబట్టి నువ్వు భయపడితే జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడాలి. సొంత చిన్నాన్నను చూసి తెలుసుకో ఏ విధంగా చంపేశాడో బాత్రూంలో. ఇవాళ అనుకుంటూ ఉన్నారులే విశాఖపట్నంలో ఆ బాత్రూమ్ సంఘటన చూసిన తర్వాత నువ్వు ఈ రోజున బాత్రూమ్కి వెళ్ళటం మానేసి కాలువ గట్ల వెంబడి తిరుగుతామని అనుకుంటున్నా ఉన్నారు. వాళ్ళ పొద్దున్న లేస్తే కాలువ గట్ల దగ్గర కనపడతా ఉన్నావు అంట నువ్వు. ఎందుకంటే బాత్రూమ్కి వెళ్ళాలంటే భయం కదా నీకు. రేపు ఎవడొచ్చి నీ బాత్రూంలో నిన్ను చంపేస్తాడో తెలియదు నీకు. అందుకని కాలువ గట్ల వెంబడి తిరుగుతా ఉన్నావు అంట విశాఖపట్నంలో జనం చెప్తా ఉన్నారు పొద్దున్న లేస్తే. అది నీ పరిస్థితి. నువ్వు ఈ రోజున chandrababu naidu గారి పైన కేసు పెట్టే స్థాయికి వెళ్ళిపోయావు నువ్వు.